నెక్స్ట్.
నెక్స్ట్ అండి, తిరుమలపై జగన్ భారీ కుట్ర, క్యూ లైన్లో పొలిటికల్ స్లొగన్స్. తిరుమలలో
అది తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడనే కాదు, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతాలు కులాల సెంట్రిక్గా విధ్వంసం చేయాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇది వాస్తవం. గత 3 నెలల కాలంగా మనం చూసినటువంటి కొన్ని అంశాలను మనం గమనించినప్పుడు, ఈరోజు తిరుపతిలో జరిగినటువంటి, తిరుమలలో జరిగినటువంటి అంశాన్ని చూసినప్పుడు ఇవన్నీ స్పష్టంగా కనపడుతున్నాయి. ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయినటువంటి అంశాన్ని హత్యగా చూపించి కొంతమంది వైసీపీకి చెందినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళి ఇదంతా కూడా చాలా దుర్మార్గం అని చెప్పి మాట్లాడి చాలా అరాచకాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం చేశారు.
చిత్రీకరించి
దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ ధ్వంసం చేస్తాం అని చెప్పి చాలామంది చేత మతాల పేర్లు పెట్టి, కులాల పేర్లు పెట్టి మాట్లాడిచ్చారు.
యా అవును
అది ఎట్నో కొద్దిలో త్రుట్లో ఆ ప్రమాదాన్ని తప్పిపోయింది. పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి, ఇదిగో ఇతను మద్యం తాగి రోడ్డు ప్రమాదంలో చనిపోయారు, ఇదిగో ఇతను వస్తూ కూడా డ్రైవింగ్ చేయలేక 2-3 సార్లు యాక్సిడెంట్ అయింది, తాగి ఆయన రోడ్డు మీద పనుకున్నాడు, తర్వాత ఇట్లా వెళ్ళాడు, ఇది జరిగినటువంటి అంశం అని చెప్పారు.
అవును అన్ని సీసీటీవీ ఫుటేజ్. ఎస్ అవును
ఇది ఏది ఆ కేసులో. ఇక ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి అచ్చారావు అనేటువంటి వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం క్యూ లైన్లో దర్శనానికి వెళ్ళి అక్కడ ఆయన పెద్ద ఎత్తున టీటీడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అచ్చారావు అవును
చేసి దాని మీద విచారణకు ఆదేశించడంతో అబ్బెబ్బే నేను అట్లా చేయలేదు, తొందరగా దర్శనం జరిగిద్దేమో నేను చేశాను అని చెప్పాడు.
యా
చేసి దాన్ని వీడియోలు తీసి దాన్ని అప్లోడ్ చేయించి దాన్ని తర్వాత మళ్ళీ ఎంక్వైరీ మొదలవుతుందనగానే లేదు లేదు నేను మామూలుగానే చేశానని చెప్పాడు.
కావాలని చేసు లేదు తప్పు అయిపోయింది. అవును
ఈ కథ ఏంటనేది ఇప్పుడు ప్రజలకు తెలియాల్సినటువంటి అంశం. ఒకసారి ఆయన స్లోగన్ చేసినటువంటి అంశం, తర్వాత ఆయన తప్పు అయిపోయిందని చెప్పినటువంటి అంశం, 2 బైట్స్ ప్లే చేయండి.
యా బైట్స్. ఎస్
కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టేషన్లో ఉండి నేను కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో శోభకు కూడా గురవుతున్నాను. పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా కొంచెం మనపూర్వకంగా క్షమించమని, అలాగే నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించమని కోరుతున్నాను.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి, అందరూ చెయ్యికి పైకి ఎత్తండి, చేతులు అందరూ పైకి ఎత్తండి.
ఆ స్లోగన్స్ చేస్తున్నప్పుడు
అసలు ఎంత కుట్రో చూడండి. టీటీడీ చైర్మన్ని డౌన్ డౌన్ అంట, అధికారులు డౌన్ డౌన్ అంట.
ఈవోని డౌన్ డౌన్ అంట,
వాడు అక్కడ ఎవడో ఎదురుండి ఒక దుర్మార్గుడు అందరూ చేతులు ఎత్తండి, ఇతనేమైనా మధ్యలో నుంచి అరుస్తూ ఉంటే ఈడేమైనా వీడియో చేస్తున్నారు కాబట్టి మీరు స్లోగన్స్కి మీరు ఎత్తండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ మోటివేట్ చేసి అరిపించేదానికి ఒక కుట్ర చేయటం, తర్వాత అబ్బెబ్బే తప్పు జరిగిందని చెప్పి మళ్ళీ వీడియో ఇవ్వటం.
చేతులు వీడియో చేస్తాను, వీడియో చేస్తాను. యా,
అంటే ఇది ఎవరు పక్కన ఈ ఫోటో రెండింటి ఫోటో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఫోటో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఫోటో చూడండి.
అచ్చారావు. ఎస్,
అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి లేదా వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ విలేజ్ ఏదో ఉంది, ఆ విలేజ్ సర్పంచ్ సత్యనారాయణకి ఇతను అత్యంత ముఖ్యుడు.
యా, ఇది కాకినాడ రూరల్లో ఈయన.
వీళ్ళు మామూలుగా కావాలని మామూలు దర్శనానికి వెళ్ళి క్యూ లైన్లోకి ఆ దర్శనానికి వెళ్ళి అక్కడ భక్తులను రెచ్చగొట్టి, ఆ భక్తులను రెచ్చగొట్టినటువంటి వీడియోలను తీసి వాటిని బయటికి పెట్టి, అంటే ఇదేంటి ఇది కుట్ర కాకుండా ఏమంటారు?
ఎస్
ఖచ్చితంగా ఇది కుట్ర. ఇలాంటి కుట్రలు టీటీడీ సెంట్రిక్గా చాలా జరగబోతున్నాయి, చాలా చెయ్యాలనేటువంటి కుట్రలకి ఈ టీములు పనిచేస్తున్నాయి.
ఎస్,
ఇది ఐప్యాక్ టీం చేపించిందా లేక ఇంకో టీం చేపించిందా అనేటువంటి దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇప్పుడు ఉన్నటువంటి గతంలోకి ఇప్పటికీ వెళ్ళినటువంటి భక్తులు కానీ ఎవరైనా కానీ టీటీడీ చైర్మన్ గారు కానీ ఈఓ గారు కానీ అడిషనల్ ఈఓ గారు గారి నేతృత్వంలో చాలా చక్కగా దర్శన కార్యక్రమం జరుగుతుంది. ప్రసాదాలు బాగున్నాయి, భోజన సౌకర్యాలు బాగున్నాయి, వెళ్ళినటువంటి వాళ్ళకి దర్శన అన్నీ జరుగుతున్నాయి అనేటువంటి ఒక అంశం, అది పాజిటివ్గా ప్రజలు భక్తులు మాట్లాడుతున్నటువంటి అంశం.
పాలు బిస్కెట్స్ అన్నీ కూడా. యా, ఎస్, అవును,
మరి దాన్ని ఎక్కడ పాజిటివ్ వస్తుందో, దీన్ని ఎక్కడ గొడవ సృష్టించాలో అని, ఎందుకంటే టీటీడీ అంటే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అటెన్షన్ తీసుకుంటారు.
పవిత్ర. ఎస్,
అందరికీ ఆ దేవదేవుని గురించినటువంటి అంశం విషయంలో ప్రజలు అలర్ట్గా ఉంటారు.
అవును,
మరి దాన్ని కూడా విధ్వంసం చేయాలని చూశారంటే ఇక ఏమనుకోవాలి? నేనంటే పాస్టర్ ప్రవీణ్ సంఘటన రోడ్డు ప్రమాదాన్ని అచ్చిగా చెప్పి దాని మీద విధ్వంసం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే వెళ్ళారు ఆ రోజు కూడా.
దిగజారిపోయారు. యా, చిత్రీ
ఇక్కడ కూడా టీటీడీ దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే వచ్చేసి చెప్పారు. అంటే ఎటువంటి కుట్ర జరుగుతుంది. తర్వాత అడిషనల్ ఈవో గారు వెళ్ళి ఆ క్యూ లైన్లు అడిగితే, లేదండి ఆయన కావాలని ఎవరో ఒక అతను వచ్చి స్లోగన్ చేశాడు, అరవండి అరవండి అని చెప్పి అర్పించారు.
దగ్గరుండి చూశారు.
ఇప్పుడు మనం చూసాం కదా అరవండి అరవండి అని అనిపిస్తుంది.
అవును అవును,
ఒకసారి అడిషనల్ ఈవో గారితో ఆయన చెప్పిన వర్షం తీసుకుంది బయట.
ఎస్.
అబద్ధాలను ప్రచారం చేయడం అనేది చాలా నైతికంగా కూడా చాలా తప్పు. ఇలా అనాథరైజ్గా వీడియోలు తీసుకుంటూ లేని వాటిని ప్రలోభ పెడుతూ వాళ్ళతో స్లోగన్ నింపించడం కూడా తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తే, అది కూడా మేము లీగల్గా కూడా ఎక్స్పోజ్ చేస్తాం. అన్ని కౌంటర్లు చెక్ చేశాను, అన్ని చోట్ల బ్రేక్ఫాస్ట్ చేశాను. ఈ మధ్యలో పిల్లలుంటే మిల్క్ ఇస్తున్నారు, పెద్దవాళ్ళంటే బటర్ మిల్క్ తీసుకుంటున్నారు. సో మనం మీకు ఇంట్లో కూడా చేయలేనంత సేవలు టీటీడీ ఇనిషియేటివ్ తీసుకొని చేస్తుంది. అందరూ కూడా రౌండ్ the clock పనిచేసి చాలా కష్టపడుతున్నాడు. యాక్చువల్గా మీరు దైవ దర్శనానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంచెం వెయిట్ చేయండి, ఓపిక పట్టండి. ఎందుకంటే అబద్ధాలను ప్రచారం చేయడం అనేది చాలా నైతిక.
అతను ఒక నియోజకవర్గంలో అతను ఒక వైసీపీ కార్యకర్త, వైసీపీ నాయకుడు కూడా. అతను ఇప్పుడు అదుపులో తీసుకోవాలి పోలీసులు కూడా. అతను దర్శనానికి వచ్చే సమయంలో మామూలుగా తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు 5-6 గంటలు కామన్ గా ఉంటుంది. రద్దీ రోజులు కానివ్వండి, రద్దీ లేని రోజు కానివ్వండి, 5-6 గంటలు శ్రీవారి దర్శనం కామన్. అక్కడ.
అదే
ఇదే అచ్చారావు ప్రజల దేవదేవునికి ఇచ్చినటువంటి ఉండిలో వేసినటువంటి డబ్బులని 50 లక్షలు తీసుకెళ్ళాడు.
ఎక్కడండి?
ఇదే అచ్చారావు వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఎవరు, ఈయన వేణుగోపాల స్వామి ఆలయ చైర్మన్గా ఉన్నాడు.
అవును, 2022లో
22లో ఆలయ చైర్మన్ చేశారు.
చైర్మన్ చేశారు.
చేసినప్పుడు ముఖ్యమంత్రి గారి రికమెండేషన్తో తిరుమల తిరుపతి దేవస్థానం, అప్పటి ముఖ్యమంత్రి గారి రికమెండేషన్తో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వేణుగోపాల స్వామి టెంపుల్కి 50 లక్షల రూపాయలని కేటాయించింది.
యా, ఓకే,
ఆ టెంపుల్కి ఇతను చైర్మన్గా ఉన్నప్పుడు ఆ 50 లక్షల రూపాయలు కూడా దుర్వినియోగం జరిగింది, వాటిలో పెద్ద అవినీతి జరిగింది అనేటువంటి ఆ అపప్రద కూడా ఉంది.
ఉన్నప్పుడు
మరి 50 లక్షలు టీటీడీ దగ్గర నుంచి తీసుకొని దేవుడి సొమ్ముని దాన్ని తిని బొక్కేసి ఆ డబ్బుని మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇదే దేవదేవునికి అప్రదిష్ట తీసుకొచ్చే విధంగా చేశారంటే ఎట్లాంటి కుట్రలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి.
తినేసేసి ఓకే
ఇప్పుడు మనం తెలియక కొన్ని మనం నిజం అనుకుంటాము, మనం ఫస్ట్ చూసి నమ్ము నిజమే కావాలి అట్లుంది కావాలనుకుంటాం.
అనుకుంటా. యా
కానీ నిజము గడప దాటేలోపు అబద్ధము అవాస్తవం అనేటువంటిది ప్రపంచమంతా తిరిగి వస్తుంది. ఏది ఇప్పుడు డిజిటల్లో దీని నేపథ్యంలో.
యా,
అందుకని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రజా అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు అదే కోరుతున్నారు. జాగ్రత్తగా ఉండండి, వాస్తవాలను తెలుసుకోండి, ఇటువంటి అవాస్తవాలను నమ్మొద్దు, ఆ ప్రచారాలను నమ్మొద్దు అని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే చైర్మన్ గారిని ఏంటి, ఆయన అప్రదిష్ట పాలు చేయాలి, మంచి పేరు తీసుకొస్తున్నాడు, వీళ్ళ దుంపల తెగ ఏం చేయాలి వీళ్ళని.
అంటే ఇప్పుడు టీటీడీ చట్ట ప్రకారం ఆయనకి ఏమైనా శిక్ష పడే అవకాశం ఉంటుందంటారా?
మోహన్, ఏముండి శిక్షలు ఇవన్నీ, ఇట్లాంటి శిక్షలు అట్లాంటి శిక్షలు వేయకూడదు, జనం వేయాలి శిక్ష.
ఓకే,
చిత్తకోటుడు కొడితే కానీ రెండోసారి మాట వినరు. మోహన్, ఏంటి మొత్తానికి మరి ఎందుకు స్లోగన్ చేసి ఆ ఎదురుగా వీడియో తీసి అందరూ నినాదాలు చేయండి, అందరూ అరవండి అని చెప్పినటువంటి ఆ వ్యక్తి ఎవరు మళ్ళీ?
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పైన కుట్ర కోణం సార్, దానికి వేదికగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం టార్గెట్ చేసుకుంటారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం టార్గెట్ చేసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రీవారి భక్తులతో పాటు వార్తలు చూసే వాళ్ళు కూడా ఎక్కువగా ఏదో జరిగిపోతుంది, కూటమి ప్రభుత్వం టీటీడీ స్వామివారిని సరిగ్గా పట్టించుకోవడం లేదని చెప్పే ప్రయత్నం ఏదో చేశారు సార్. ఉద్దేశపూర్వకంగానే నిన్న రాత్రి కూడా ఈ ఘటన చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు తీసినటువంటి వీడియోలో కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు సార్. కింద GPS timing, ఆ తిరుమల ఉండే డేటు, ఆ టైమింగ్ అన్నీ ఉండే విధంగా GPS track పెట్టుకొని దాంట్లో వీడియో తీసుకొని ఉద్దేశపూర్వకంగానే సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో పాటు కొంతమంది మీడియా వ్యక్తులకు కూడా దాన్ని ఫార్వర్డ్ చేసి దాన్ని వార్తల రూపంలో కూడా హల్చల్ చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఆ దర్శనకి వెళ్ళే సమయంలో కూడా ఏదైతే ఆ అచ్చారావు ఉన్నారో, అచ్చారావు వెనక ఉన్న వ్యక్తి కూడా సత్యనారాయణ సార్, అతను సర్పంచ్గా ఉన్నాడు. ఏదైతే కాకినాడ రూరల్ ప్రాంతం తిమ్మాపురం మండలానికి సంబంధించినటువంటి సతీష్ నగర్కి సంబంధించినటువంటి ఏరియాలో అతను సర్పంచ్గా ఉన్నాడు. అతనికి ముఖ్య అనుచరుడు ఈ అచ్చారావు సార్. అచ్చారావు ఏదైతే ఫైనల్ చేస్తే అదే సత్యనారాయణ కూడా ఫైనల్ చేస్తారనే టాపిక్ కూడా ఉంది. వీళ్ళందరూ కూడా ఒక మాజీ మంత్రికి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు, అంటే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఇంత కుట్ర కోణం దాగికొని మొత్తం ఒక ప్లాన్ చేసి క్యూలైన్లోకి వెళ్ళారు. వీళ్ళు అనుకుంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా కూడా దర్శనం చేసుకోగలుగుతారు, పెద్ద పెద్ద గెస్ట్ హౌస్లో కూడా ఉండగలిగినంత కెపాసిటీ కలిగిన వాళ్ళు సర్వదర్శనానికి వెళ్ళినారు. వెళ్ళిన వెంటనే అంటే క్యూ లైన్లోకి వెళ్ళిన ఒక అర్ధ గంట గంట లోపలే కూడా నినాదాలు ప్రారంభించారు. మామూలుగా గత 15 రోజులుగా కూడా తిరుమల కొండపై ఒక రోజుకి 80,000 నుంచి 90,000 మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుంటారు. టీటీడీ ముందుగానే వాళ్ళందరికీ కూడా టైం కూడా చెప్తుంది సార్, 24 గంటలు 18 గంటల సమయం పడుతుంది.
కాదు మోహన్,
భక్తులందరూ కూడా సమన్వయం పాటించి సార్.
ఇప్పుడు ఈ సంఘటన చూసాము, గత 2 నెలల క్రితం పాస్టర్ ప్రవీణ్ సంఘటన చూసాము.
సార్
దానికి నెల రోజుల ముందు జరిగినటువంటి తిరుమలలో తొక్కిసలాటలో చనిపోయినటువంటి అంశాలను గమనిస్తే మరి దానిలో కూడా కుట్రకోణం ఉందా?
అవును సార్, గోశాల సార్.
మరి అక్కడ కూడా ఎవరన్నా ఇట్లాగే అరుపులు చేసి పదండ పదండి అని చెప్పని తొక్కించే విధంగా, తొక్కిసలాట క్రియేట్ చేసే విధంగా అట్లాంటిది ఏమైనా జరిగిందా?
తప్పకుండా సార్, పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిని కూడా పెద్ద ఇష్యూ చేయాలని చెప్పి సాక్ష్యాధారాలు వీడియోలన్నీ కూడా చూపిస్తున్నారు.
కాదు, అంటే కాదు మోహన్, పాస్టర్ ప్రవీణ్ సంఘటన ఒకవైపు, అట్లాగే గోశాల సంఘటన, గోశాల ఆవులు చనిపోయినా దాన్ని వాదన చేయటం, అట్లాగే ఎక్కడైతే దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళని తొక్కిసలాటలో అప్పుడు చనిపోయారని వివాదం చేయటం, ఇప్పుడు ఇది అంటే ఎన్ని ఎక్కడో దగ్గర కుట్ర కోణానికి అవకాశం ఉన్నట్లుంది.
అతను వెళ్ళే మార్గంలో యాక్సిడెంట్ అయ్యి తాగి కింద పడిపోయి 2-3 చోట్ల పడిపోయారు. అదేవిధంగా ఆ గోశాలను కూడా అవును సార్, అవును సార్,
ప్రతి ఒక్కరూ ఈ కుట్రలో పాల్పడినటువంటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు బయటకు వస్తున్నాయి. ఇదేంటి?
అవును సార్, ప్రతి ఒక్కరు సార్ ఏదైతే జరిగిన ఇష్యూలన్నీ కూడా వైసీపీకి రిలేటెడ్గానే జరుగుతున్నాయి.
సరే మోహన్,
అవన్నీ కూడా వైసీపీ సోషల్ మీడియా వేదికగా కూడా బాగా సోషల్ మీడియాలో ప్రచారం చేసే విధంగా ఉంది సార్.
వైసీపీ నేతలే దాంట్లో ఉంటున్నారు దగ్గర దగ్గరగా. రైట్ మోహన్, రైట్, చూద్దాం.